త్వరగా తీసుకెళ్ళండి.
త్వరగా.
నిదానంగా.
చూస్తుంటే రక్తం బాగా కారినట్లుంది.
త్వరగా, నిదానంగా, నిదానంగా తీసుకెళ్ళండి.
ఇదంతా ఎలా జరిగింది? డాక్టర్! ఇక్కడ గుమిగూడకండి, ఓకే?
మీరు నాకు ఫోన్ చేసి మంచి పని చేశారు వదినా. కానీ ఇదంతా ఎలా జరిగింది? మీకైతే దెబ్బ తగలేదు కదా?
అది నేను పార్క్ బయట ఈయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈయన పార్కింగ్‌లోకి వెళ్లారు స్కూటర్ తేవడానికి. అప్పుడు గుంట నుంచి తప్పిస్తూ ఈయనకి యాక్సిడెంట్ జరిగింది.
ఊరుకో వదినా. వదినా శాంతించండి.
శాంతించండి. తీసుకోండి. కాసిన్ని నీళ్లు తాగండి. ఆ! ఊరుకోండి. ఆ! ఈ రోజుల్లో అర్థమే కావడం లేదు. నగరంలో గుంటలున్నాయో, గుంటల్లో నగరం ఉందో అన్ని చోట్ల తవ్వి పడేశారు. నీళ్లు తాగండి. ఒక్క 2 నిమిషాలు. పేషెంట్ ఫ్యామిలీ నుంచి ఎవరున్నారు ఇక్కడ?
చెప్పండి.
కంగారు పడాల్సిందేమీ లేదు. ఈ మందులు కావాలి.
ఇదిగోండి, ఇవి తీసుకురండి.
తీసుకొస్తాం, పదండి తీసుకొద్దాం.
సరే, మేం తీసుకొస్తాం.
ఏమండి, ఈ మందులు ఇవ్వండి.
ఇలా ఇవ్వండి సార్. రాజు, ఈ మందులు ఇవ్వు. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మార్కెట్ని నమ్మడానికి వీలే లేదు. ఎప్పుడేమవుతుందో అని భయం వేస్తుంది. సంపాదించిందంతా గాల్లో కలిసిపోతుందేమో.
మంజు గారు, మీ పోర్ట్ఫోలియో కూడా ఎక్కువ హిట్ కాలేదు కదా? మీరు మీ అమ్మాయి పెళ్లి బాగా చేశారట.
అవునన్నయ్య గారు, మీకైతే తెలుసు కదా, సరైన సలహా లభిస్తే చిన్నా చితకా ఒడిదుడుకుల వల్ల ఇబ్బంది ఉండదు. అంతా బాగానే జరిగింది.
ఇదిగోండి సార్ 400.
అరే
అరే నేనిస్తాను,
మేమిస్తాం, మేమిస్తాం,
నేనిస్తాను కదా, అరే నేనిస్తాను.
నేనిస్తానుగా.
మేమిస్తాం, మమ్మల్ని ఇవ్వనివ్వండి.
చూడండి, శర్మగారు మనందరి కోసం ఎంత చేశారు. మనం కాస్తైనా ఆయన కోసం ఏమైనా చేయగలిగితే అంతకంటే గొప్ప విషయం ఏముంటుంది? తీసుకోండి.
ఈ పేషెంట్ ఏమైనా సెలబ్రిటీయా?
డాక్టర్,
Don't worry, patient ఇప్పుడు బాగానే ఉన్నారు. మంచి విషయం ఏంటంటే మీరు ఆయన్ని ఇక్కడికి సమయానికి తీసుకొచ్చారు. Thank you ma'am. Ma'am, మేము ఆయన్ని కలవచ్చా ఇప్పుడు? ఇప్పుడు కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చాము. మీరు కొద్దిసేపటి తర్వాత ఆయన్ని కలవండి. ఓకే. ఇంతకీ ఈయనెవరు? ఎవరినై మ్యామ్, ఆ రెండవ వార్డులో డాక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నారు. ఓకే. రండి, మీరు కూర్చోండి. ఆ!
అంతా సర్దుకుంటుంది వదినా, కంగారు పడకు.
కోలుకుంటున్నారు. మంచి విషయం. ఇదిగోండి. కొద్దిగా.
వద్దొద్దు, ఇంకా చాలు.
<laughs> శర్మ గారు, ఇప్పుడు ఎలా ఉన్నారు మీరు?
ఏముంది, డౌన్ బట్ నెవర్ అవుట్. <laughs> ఏం శుక్లా, మీరు కంగారు పడిపోలేదు కదా?
మార్కెట్ గురించి అయితే కాదు, కానీ మీ యాక్సిడెంట్ గురించి అయితే కంగారు పడ్డాము.
అంతా కంగారు పడిపోయాం.
లేవారే.
సరే కానీ కాస్త తినండి.
వద్దు, ఎక్కువ తినిపించేస్తున్నావు.
How are you Mister Sharma? I hope రాత్రి మీకు ఇబ్బంది ఏమీ కలగలేదుగా? ఒక విషయం ఒప్పుకోవాలి, మీ ఫ్యాన్స్కి ఏమీ లోటు లేదు.
ఇదంతా వాళ్ళ ప్రేమ, అభిమానం.
ఎలా ఉన్నారు శర్మ గారు? అమ్మా, నువ్వేంటిక్కడ?
బాగున్నా.
అవునమ్మా, ఈ ఉదయమే నాకు తెలిసింది. అందుకే ఈయన్ని కలవడానికొచ్చాను. ఈయనే కదా రాకేష్ కుమార్ శర్మ గారు, మన మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్. ఓ, ఈయనన్నమాట రాకేష్ అంకుల్. మీ నాన్న కాలం చేసిన తర్వాత ఒక తమ్ముడిలాగా ఈయనే సలహా ఇచ్చారు. నీ చదువు ఇంకా కెరియర్ జర్నీలో ఎంతో కీలక పాత్ర పోషించారు.
ఆ.
మీ గురించి చాలానే కథలు విన్నాను.
సో ఇప్పుడెలా ఉంది మీకు?
ఇప్పుడు బెటర్ అమ్మా. Same philosophy in life as in investing. ఈ చిన్నా చితక గాయాలతో కంగారు పడిపోకూడదు, ఎదురు నిలవాలి అంతే. <laughs>
ఇప్పుడు జ్ఞానం కాదు, రెస్ట్ తీసుకోవాలి శర్మ గారు.
మ్యామ్, పేషెంట్ని కలవడం కోసం బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
అలాగేనండి.
అలాగే. Take care.
Heroes అందరూ హీరోస్ లాగా కనిపించరు.
మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ ఒడిదుడుకులకు లోబడి ఉంటాయి. స్కీమ్కు సంబంధించిన పత్రాలను జాగ్రత్తగా చదవండి.